సార్, ఒత్తిడి లేవంటున్నారు, కానీ ఒక వైసీపీ వైసీపీ గవర్నమెంట్లో రెండు అంటే ఒక వెలుగు వెలిగి
సార్, మీరు మొన్న చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో సార్,
ఒత్తిళ్ళు లేవు అని నేను చెప్పలేదు.
ఒక వెలుగు వెలిగిన వ్యక్తి ఒక్కసారి
విపరీతమైనటువంటి ఒత్తిడి నా పైన వచ్చింది. ఒత్తిళ్లకు లొంగలేదు, భయపడలేదు. ప్రలోభాలకు లొంగే వ్యక్తి ఈ VijayasaiReddy కాదు, భయపడే భయానికి లొంగేటటువంటి వ్యక్తి ఈ VijayasaiReddy కాదు అని నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
అదే అటువంటి వ్యక్తి ఎందుకు ఈ మార్పు, వ్యవసాయం వైపు ఎందుకు అంతగా మళ్ళీపోయారు? ఒక ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి అంత అంతటి మార్పుకి కారణం ఏంటంటారు?
మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను గతంలో చెప్పినట్టుగా మా యొక్క అధినాయకుడి చుట్టూ ఉన్నటువంటి కోటరి నా పట్ల వ్యవహరించినటువంటి తీరు, మా నాయకుడు వారి మాటలు విని నేను ఒక అంతర్మథనానికి లోనై ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతేగాని వేరే ఇంకా ఏది కూడా కాదు.
సార్ ప్రధానంగా వైసీపీలో మీరు నెంబర్ టూగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి తర్వాత మీరే. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు మీరు లేకపోవడంతో ఒక చాలా కార్యకర్తలు కానీ నేతలు కానీ ఒక గ్యాప్ ఉంది అనేటటువంటి దీనిలో ఉన్నారు. వాళ్ళు కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు మేము వింటున్నాము.
నేను అట్టయితే అలా భావించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సమర్థుడు, ఆయన పార్టీని మేనేజ్ చేసుకోగలడు. నేనొక్కటే ఆయన్ని అభ్యర్థిస్తున్నాను, చుట్టుపక్కల ఉండేటటువంటి నిబద్ధత లేని వ్యక్తుల మాటలు వినవద్దు అని ఒక్కటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నా. వారి మాటలు, నిబద్ధత లేని వ్యక్తుల మాటలు, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని ఆయనను ఆయన ఆయన తప్పుదారి పట్టించుకోవద్దు అని నేను విన్నవించుకుంటా ఉన్నాను.
అదే పరిస్థితి కొనసాగితే కనుక రేపు ఇరవై తొమ్మిదిలో అదే పరిస్థితి కొనసాగితే కనుక రేపు ఇరవై తొమ్మిదిలో పరిస్థితి ఏంటి సార్?
నాకు తెలియదు, నేను భవిష్యత్తు వాణిని నేను వినిపించలేను, నాకు ఆ సామర్థ్యం లేదు.
సార్, మీరు మొన్న చేసినటువంటి ట్వీట్ని కూటమి ప్రభుత్వం తమకు అనుకూలంగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు మీరు ఆ ట్వీట్ తాలూకా అర్థం ఏంటి? మొన్న సమ్మిట్ తాలూకా
నేను ఒకటే చెప్తా ఉన్నా, చాలా ముఖ్యమైనటువంటి విషయం. రాజకీయ నాయకులందరూ, రాజకీయ పార్టీలందరూ కూడా, అన్ని పార్టీలు ప్రజలను ఎలా మభ్య పెడతారు అన్నటువంటి దీనికి ఇది ఒక ఉదాహరణ. మీరు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు Chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా అప్పట్లో సమైక్య ఆంధ్రప్రదేశ్ని పరిపాలించడం జరిగింది.
అప్పట్లో నాకు తెలిసి మూడో ఐదో బిజినెస్ సమ్మిట్లు పెట్టారు ఆయన. పలుసార్లు స్విట్జర్లాండ్లో దావోస్కి వెళ్ళడం జరిగింది. కొన్ని లక్షల కోట్లకి ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి రెండు వేల పద్నాలుగులో బాబుగారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన చేశారు. అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండో మూడో సమ్మిట్లు పెట్టడం జరిగింది. నాకు గుర్తున్నంత వరకు పదమూడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది. ఆ తర్వాత YSRCP అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలించింది. అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండు సమ్మిట్లు జరిగాయి ఈ యొక్క కరోనా పోయిన తర్వాత. YSRCP హయాంలో కూడా ఇదే రకంగా కొన్ని లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది. ఈ ఎంఓయూల తంతంతా కూడా ఈ ఇన్వెస్టర్ సమ్మిట్ ఏదన్నా ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక మిథ్య, ఒక ఫార్స్. ఇది ప్రజలను మభ్యపెట్టే దానికోసంగానే రాజకీయ నాయకులు, రాజకీయ పక్షాలు ఉపయోగించుకుంటున్నాయే తప్ప చిత్తశుద్ధితో జెన్యూన్గా నిజంగా ఎంటర్ అయ్యేటటువంటి ఎంఓఈలు చాలా చాలా కొద్దిగా ఉంటాయనని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. రీసెంట్గా జరిగినటువంటి ఇన్వెస్టర్ మీట్లో మనకు గుర్తుండే ఉంది, ఇప్పుడు పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఇంచుమించు ఆరు వందల పైచిలకు ఎంఓయూలు ఎంటర్ అయ్యారు. నేను ట్వీట్ కూడా చేశాను. ఆ ట్వీట్ని ఎవరు ఏ రకంగా అన్వయించుకున్నా నాకైతే అభ్యంతరం లేదు. నా యొక్క ఉద్దేశం రాజకీయ నాయకులు, రాజకీయ పక్షాలు ప్రజలను మభ్యపెడుతున్నాయి అన్నటువంటి పాయింట్ని మాత్రం నేను మెసేజ్ని పంపించదలుచుకున్నాను. అది నా యొక్క ఉద్దేశం.
సార్, లిక్కర్ స్కామ్ నిందితుడు వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారుతారని చెప్పి దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది సార్ కేసీఆర్ సార్?
ఇది ప్రస్తుతం విచారణలో ఉన్నటువంటి విషయం. దీన్ని గురించి నేనేం మాట్లాడకూడదు,
సార్ ఒక మాట అండి, రాజకీయంగా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డిలకి చైతన్యం కావాలని మీరు కోరారు. దానికి మీ సహాయ సహకారాలు ఎలా ఉంటాయి? దానికి సంబంధించినటువంటి నాయకుడు ఎవరై ఉంటారు?
మీరే చూస్తారు కదా, వెయిట్ చేయండి, తొందర ఎందుకు?
సార్, ఏ ఏ బుక్స్ చదువుతున్నారు? వ్యవసాయం ఏ ఏ ఏం వ్యవసాయం చేస్తున్నారు? బుక్స్ వల్ల వచ్చిన మార్పులు ఏంటి సార్?
ఒక పుస్తక పఠనం అనేటటువంటిది ఒక గొప్ప విషయం. మనం నేను మామూలుగా నాకు ఇంట్రెస్ట్ ఉండే సబ్జెక్టు ఖగోళ శాస్త్రం. నేను ఏదో చార్టెడ్ అకౌంటెంట్ అయ్యాను కానీ ఎక్కువ పుస్తకాలు నేను ఖగోళ శాస్త్రం గురించి, ఆస్ట్రానమీ గురించి తెలుసుకుంటాను అన్నమాట. కొన్ని కొన్ని పుస్తకాలు చరిత్రను గురించి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. చరిత్ర కానీ లేకుండా ఉంటే జియాలజీ కానీ, లేకుంటే జీవరాశుల పరిణామక్రమం కానీ, లేకుంటే ఖగోళ శాస్త్రం గురించి పుస్తకాలు ఎక్కువగా నేను చదువుకుంటాను. దానిలో ఉన్నటువంటి ఆనందం నిజంగా అనిర్వచనీయమైనటువంటిది.
గతంలో భీమిల్లో ఇల్లు కట్టుకుంటాను, ఇక్కడ అందుబాటులో ఉంటాను, వ్యవసాయం చేస్తాను.
సార్ అయితే
మీకు తెలుసు కదా, భీమిల్లో ఇల్లు కట్టుకోవాలనంటే ఎవరు ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారని అనేది మీ అందరికీ కూడా తెలుసు, పత్రికా విలేకరులందరికీ. వాటినన్నిటినీ వాటికన్నిటికీ భయపడేటటువంటి వ్యక్తిని కాదు. దాని గురించి నేను వ్యాఖ్యానించను, అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి.
సార్ అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైనా పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం ఉందా? మీ సొంత పార్టీ ఏమైనా పెడదామని
నేను చెప్పాను కదా, ఈ రోజుకి మీతో మాట్లాడే సమయానికి నాకు ఎటువంటి ఐడియా లేదు. మీరేమన్నా కోరుకుంటున్నారా?
మేము కోరుకుంటున్నాం సార్,
చాలా మంది కోరుకుంటున్నారు సార్, అదే
మీరు
కాబట్టి
చెప్తున్నారు.
మీ మీరేం కోరుకుంటున్నారో చెప్పండి, నేను
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పిలవాలి మిమ్మల్ని
హండ్రెడ్ పర్సెంటేజ్
విని గమ్ముకుంటాను.
మీరైతే రాజకీయాల్లో యాక్టివ్గా ఉండరు.
వైసీపీలో అసంతృప్తవాదులు కోరుకుంటున్నారు.
ఆయన పిలిస్తే వెళ్తారు సార్.
వైసీపీలో ఉన్న అసంతృప్తవాదులు మీ నాయకత్వాన్ని కోరుతున్నారు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తే మళ్ళీ వెళ్తారు
పక్కా అండి, అది హండ్రెడ్ పర్సెంట్ లేని లేదు.
అంటే మీరే
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పార్టీకి మీ సేవలు అవసరం అనుకుని ఆహ్వానిస్తే మీరు వస్తారు?
అందరూ కోరుకుంటున్నారు.
ఇప్పుడు కొన్ని కొన్ని ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకి నేను జవాబు చెప్పలేను.
అవసరం అవసరం ఉంది.
హైపోథెటికల్ క్వశ్చన్స్ అంటారు వాటిని. కాబట్టి నేను జవాబు చెప్పలేనటువంటి ప్రశ్నలు.
అంటే రెడ్డి అంటే సార్ సార్ మీరే చెప్పారు రెడ్డి అంటే పాలకుడు అని చెప్పి.
సార్ హైకమాండ్
ఒకప్పుడు పాలించిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ రెడ్డిగా ఉన్నటువంటి వ్యక్తి మరి సైలెంట్ అయిపోవడం అంటే
మళ్ళీ పాలకుడు కాకూడదు అని ఏదైనా ఉందా?
కాకూడదని కదా, అదే అంటున్నాను సార్. అటువంటి వ్యక్తి ఆ పాలకుడు ఎందుకు స్తబ్దుగా ఉంటున్నాడు, ఎప్పుడు మళ్ళీ ఆ ఛాన్స్ తీసుకుంటారు అని.
సందర్భానుసారంగా ఎప్పుడు ఏ ర ఎప్పుడు ఏం చేయాలి అన్నటువంటిది ఆ యొక్క మనిషి స్వభావాన్ని బట్టి నిర్ణయించుకోవడం జరుగుతుంది. సో ఈ యొక్క సంవత్సర కాలం పాటు ఈ యొక్క సందర్భాన్ని బట్టి నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని ఇప్పటి వరకు నిర్ణయించుకొని ఉన్నాను. అవసరం వస్తే ఆలోచిద్దాం.
sir B J P నుంచి కానీ జనసేన నుంచి కానీ పిలుపు ఏమైనా వచ్చిందా జాయిన్ అవ్వాలి?
ఏ పార్టీలో చేరాలనేటటువంటి ఉద్దేశం ఈరోజు కానీ రకరకాలుగా పేపర్లో మీరే రాశారు. నేనేదో బీజేపీలో చేరిపోతున్నానని, తెలుగుదేశం పార్టీలో చేరిపోతున్నానని, chandrababu naidu గారితో చేతులు కలిపానని, పవన్ కళ్యాణ్ గారితో చేతులు కలిపానని. ఒక్కటైతే మాత్రం చెప్తాను, పవన్ కళ్యాణ్ గారు నాకు మిత్రుడు, ఈరోజు కాదు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి. మా యొక్క స్నేహం వేరే, రాజకీయం వేరే. నేను ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అనలేదు, భవిష్యత్తులో అనను కూడా. ఇది నా యొక్క దృఢ సంకల్పం, నిర్ణయం. ఇక రాజకీయ రంగ ప్రవేశం అన్నటువంటిది పరిస్థితులను బట్టి ఏ రకంగా నేను నిష్క్రమించానో, అవసరమైతే తిరిగి రాజకీయాల్లోకి రావడానికి కూడా నేను సిద్ధంగా ఉండాలి.
సార్ సార్ సార్
బీజేపీ నుంచి కానీ, జనసేనలో కానీ, తెలుగుదేశం నుంచి కానీ, YSRCP నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, కమ్యూనిస్టుల నుంచి కానీ నుంచి కానీ నాకు ఎటువంటి ఆహ్వానము లేదు, నేను చేరే ఉద్దేశము లేదు.
సార్, మీ ఇప్పుడే చెప్పినట్టుగా రా రాజశేఖర రెడ్డి ఏదైతే గురువు గారు అని చెప్పారో, ఆయన కేవీపీ ఎలా అయితే సమి ఉందో మీకు జగన్ గారికి అంత ఫెవికాల్ బంధం అంటారు. అలాంటి వ్యక్తిని దూరం చేసే వ్యక్తి కోటరీ ఎవరు సార్? అంత వ్యక్తులు ఎవరున్నారు సార్ అవతల వైపు?
మీకు తెలిసి నన్ను అడగడం అని అనేటటువంటిది చాలా అన్యాయమైనటువంటి విషయం, మీకు తెలుసు.
సార్, మరి భవన నిర్మాణం ఎప్పుడు సార్ పూర్తి అవ్వగలరు?
ఇప్పుడు ప్లాన్లు మాడిఫై చేయమన్నాను. ప్లాన్స్ మాడిఫై చేసిన తర్వాత ఈ ఒకటి పాయింట్ ఆరు రెండు ఎకరాలు ఏదైతే ఉందో దీన్ని ఇంకా కొంచెం విస్తరించాలన్నటువంటిది నా ఉద్దేశం. ఇంకొక ఎకరా ఈ సైడ్ కానీ ఈ సైడ్ కానీ ఎవరైనా అమ్మితే దీన్ని కొని ఒక రెండు పాయింట్ ఆరు ఎకరాలు చేసి భవనాన్ని విశాలంగా సామాజిక వర్గానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలన్నటువంటిది నా సంకల్పం. భవన నిర్మాణం అయ్యేటటువంటి ఖర్చు నేను భరిస్తాను. ఈ యొక్క దీన్ని ఎక్స్పాండ్ చేసేదానికి వాళ్ళు సామాజిక వర్గం నుంచి విరాళాలు సేకరిస్తారు.
సార్, శ్రీకాకుళం మీద ఏమైనా కొంచెం ఫోకస్ పెట్టే అవకాశాలు ఉన్నాయా?
నేనా?
జిల్లాని
శ్రీకాకుళం మాత్రమే ఎందుకు? మీరే చెప్పారు కదా. నేను నే నే మీరు చెప్పారు ఏమని, నేను ఇంతకు ముందు నెంబర్ టూ కాకపోయినా నేను నెంబర్ టూ అని మీరే చెప్పారు.
ఉత్తరాంధ్ర కన్నా వెనుకబ ఉత్తరాంధ్రలో వెనుకబడిన జిల్లా
నేను దానికి కూడా ఏమనలేదు. మీరు చెప్పినట్టుగా నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తిని ఒక్క శ్రీకాకుళం జిల్లా మీదనే ఎందుకు ఎందుకు ఫోకస్ పెడతాను? పెడితే రాష్ట్రం పదమూడు జిల్లాల మీద పెట్టాలి, అంతే కదా.
అంటే ఉత్తరాంధ్ర దీనిగా ఉన్నారు. దీని అంటే మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ
ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా మీకు ఒక విషయం చెప్పాలి. YSRCP లో ఉన్నప్పుడు చేరినప్పుడు రెండు వేల రెండు వేల పదకొండు నుంచి నేను YSRCP తోనే అటాచ్ అయ్యాను రెండు వేల ఇరవై ఐదు వరకు. ఈ యొక్క పది సంవత్సరాల కాలం అంటే పద్నా ఇంచుమించు పద్నాలుగు సంవత్సరం పదమూడు పద్నాలుగు సంవత్సరాల కాలం అన్ని జిల్లాల్లో ప్రతి జిల్లాలో ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి పదమూడు జిల్లాలకి ఒక్క కడప జిల్లా తప్ప మిగతా పన్నెండు జిల్లాలకి ఏదో ఒక సమయంలో నేను రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేశాను, కేంద్ర కార్యాలయంలో పనిచేశాను. నేను ఉత్తరాంధ్రకే పరిమితం కాలే, ఉత్తరాంధ్రకి ఎక్కువ కాలం పనిచేశాను. మిగతా అన్ని జిల్లాల్లో కూడా పనిచేసినటువంటి అనుభవం నాకుంది. కాబట్టి ఒక్క శ్రీకాకుళం జిల్లాకే పరిమితం అవుతానన్నటువంటిది కరెక్ట్ కాదు. శ్రీకాకుళం జిల్లాకి చేయాల్సిందంతా కూడా చేస్తాను అని నీ సభ సభాముఖంగా.
సార్, హైకమాండ్ ఒత్తిడితోనే టీటీడీ లడ్డూలోని కల్తీ నెయ్యిని అడ్డుకున్నాం, అడ్డుకోలేకపోయామని చెప్పి ధర్మారెడ్డి అన్నారండి.
విచారణలో ఉంది కదా కేసు, దీని గురించి నేను కామెంట్ చేయొచ్చా? కోర్టు పరిధిలో ఉన్నటువంటిది, విచారణ పరిధిలో ఉన్నటువంటి అంశాలని గురించి మనం మాట్లాడకూడదు. Thank you.